Hi hello welcome to our channel AA schemes. ఈ వీడియోలో మనం పిఎం కిసాన్ 2024 18వ విడత, అలాగే మోడీ సర్కార్ మన ప్రధానమంత్రి గారు 19వ విడతకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ని అయితే తీసుకురావటం అయితే జరిగింది. ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనే దాని గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే పిఎం కిసాన్ యోజన కింద రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం మరో కొత్త పథకం అయితే ప్రారంభించడానికి సిద్ధమైంది. 2024 చివరిలో 18వ విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ చేసిన తరువాత కొత్త సంవత్సరంలో 19వ విడత నిధుల విడుదలకు సన్నాహాలను అయితే చేస్తున్నట్లు సమాచారం. ఇది రైతుల ఆర్థిక అవసరాలను తీర్చేందుకు కీలక పాత్రనైతే పోషిస్తూ ఉంది. పిఎం కిసాన్ పథక యోజన గురించి మనం చూసుకున్నట్లయితే ఈ పథకం 2019లో ప్రారంభమై ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందించబడతా ఉంది. ఇది 3 విడతలుగా చెల్లించబడుతుంది. మొదటి విడతను మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ నుంచి జూలై లోపల, అలాగే రెండో విడతను ఆగస్టు నుంచి నవంబర్ లోపల, అలాగే మూడో విడతను డిసెంబర్ నుంచి మార్చి లోపల అయితే విడుదల చేస్తున్నారు. ఇక 19వ విడత నిధుల గురించి మనం చూసుకున్నట్లయితే కొత్త సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి మొదటి వారం లేదా రెండో వారంలో 19వ విడత నిధుల గురించి మనకు నిధుల విడుదలైతే చేయబోతా ఉన్నారు. స్పెషల్ ప్లాన్ను మనం చూసుకున్నట్లయితే 19వ విడత నిధులు అందుకొని రైతులకు ఆ మొత్తాన్ని కూడా 19వ విడతతో కలిపి విడుదల చేయాలని అయితే మోడీ సర్కార్ గారు, మన ప్రధానమంత్రి గారు ఈ నిర్ణయం అయితే తీసుకోవటం అయితే జరుగుతూ ఉంది. ఈకేవైసీ పూర్తి చేయని రైతులు పిఎం కిసాన్ పథక ప్రయోజనాలను అయితే పొందలేరు. ఈ ఈకేవైసీ అప్డేట్ చేయడానికి ప్రక్రియను మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్కి వెళ్ళి ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, భూమి వివరాలను అయితే మనం నమోదు చేయాలి. మనకు ఏదైనా సహాయం, మనకు తెలియకపోయి ఏదైనా సహాయం కోసం మనం చూసుకున్నట్లయితే వారు టోల్ ఫ్రీ నెంబర్లను కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ 3 టోల్ ఫ్రీ నెంబర్లు మనం చూసుకున్నట్లయితే 155261, రెండోది వచ్చేసి 1800115526, ఇక మూడోది 01123381092. ఈ టోల్ ఫ్రీ నెంబర్లను మనం కాల్ చేసి మన ఈ పిఎం కిసాన్కి సంబంధించి పూర్తి వివరాలను అయితే మనం తెలుసుకోవచ్చు. అలాగే ఈకేవైసీకి సంబంధించి పూర్తి వివరాలను కూడా మనం ఈ టోల్ ఫ్రీ నెంబర్ల ద్వారా సహాయం అయితే పొందవచ్చు. ఇకపోతే ఈ పథక ప్రయోజనాన్ని మనం చూసుకున్నట్లయితే రైతులు ఈ నిధుల ద్వారా ఆర్థికంగా బలపడతారు. పంట అవసరాలకు అనుకూలంగా మనం ఈ నిధులను అయితే ఉపయోగించుకోవచ్చు. బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయడం వలన సౌకర్యవంతమైన ప్రాసెస్తో రైతులకైతే ఈ నిధులు అందుబాటులోకి వస్తాయి. రైతులకు ఉపయోగకరమైన ఈ పథకం గురించి మరిన్ని వివరాలను మీకు చేరువలోని సంబంధిత అధికారిక కార్యాలయాలు లేదా వెబ్సైట్ ద్వారా కూడా మనం పొందవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.